శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆగస్టు 15 సాయంత్రం రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ పథకాలలో మహిళలకు ఉచితంగా బస్ స్త్రీశక్తి పథకాన్ని నేడు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్న సందర్భంగా కావలి MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి APSRTC bus stand నందు స్త్రీశక్తి మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమానికి పచ్చజెండా ఊపి ప్రారంభించారు. పై కార్యక్రమంలో కావలి పట్టణ మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆర్టీసీ యాజమాన్యం మరియు సిబ్బంది పాల్గొన్నారు.
Side రండి.
Thank you, CM sir.
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై శ్రీ శక్తి బస్సు ప్రారంభించిన కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
Thank you, CM sir. Thank you, CM sir. Thank you, CM sir.
Thank you, MLA sir.
Thank you, MLA sir.
Thank you, MLA sir. Kavya Krishna Reddy గారి నాయకత్వం. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జై కావ్య. జై కావ్య. జై కావ్య.
నమస్కారాలు. స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న వేళ, మహిళా తల్లుల కళ్ళల్లో ఆనందం చూసిన వేళ, 2025 సంవత్సరం ఆగస్టు 15వ తేదీ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళా మనులు అందరూ కూడా ఈ రోజు నుంచి వాళ్ళ జీవనోపాధి కోసం వివిధ ప్రాంతాలకు వెళ్ళే తరుణంలో 5 సంవత్సరాల ఆడబిడ్డ మొదలుకొని వృద్ధ ముసలి వరకు, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్ వీరందరూ కూడా నిత్యం కూడా వాళ్ళ గమ్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో ఆర్టీసీ బస్సు నేనున్నాను, నా బస్సులో మీరు ఎక్కండి, మిమ్మల్ని మీ గమ్యానికి తీసుకుపోయే విధంగా ఈరోజు ఆర్టీసీ డిపార్ట్మెంట్ని రూపొందిస్తూ మహిళ యొక్క శక్తిని పెంచాలి. ఇంటికి ఇల్లాలే దీపం, మహిళా శక్తి ఎప్పుడైతే శక్తివంతంగా మారుతుందో ఆటోమేటిక్గా ఆ కుటుంబాన్ని పోషించే శక్తి వస్తుంది. మహిళల యొక్క నైపుణ్యాన్ని పెంచగలిగితే, వాళ్ళ యొక్క సంపాదనా శక్తిని పెంచగలిగితే, వాళ్ళ జీవనోపాధి సరళిని పెంచగలిగితే ఆ కుటుంబాన్ని ఎన్ని ఒడిదుడుకులున్నా ఆ కుటుంబాన్ని పోషించే బాధ్యత తల్లి తీసుకుంటుంది. కాబట్టి ఒకవైపున భర్తని, ఇంకొక వైపున అత్తమామలను, ఇంకొక వైపున పుట్టిన బిడ్డల్ని అందరినీ చాక్కుంటూ తన జీవనోపాధి కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మహిళా తల్లులకు చేయూతనివ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ఫ్రంట్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, అదేవిధంగా జనసేన బీజేపీకి సంబంధించినటువంటి ప్రభుత్వాలు ఈ రోజు మహిళలకి అన్ని రకాలుగా ఆదుకునేటువంటి క్రమంలో ఈ రోజున ఉచిత బస్సు ప్రయాణానికి కూడా శ్రీకారం చుట్టారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఏ తల్లులైతే తన బిడ్డలను చదివించుకుంటున్నారో చదివించుకునేటువంటి బిడ్డలకి ఆసరాగా ఉండాలి, ఆ తల్లికి అండగా ఉండాలి, ఆ బిడ్డల పాకెట్ మనీ కోసం డబ్బులు ఖర్చు పెట్టాలి, ట్యూషన్ ఫీజుల కోసం ఆ తల్లికి చేయూతనివ్వాలని ఈరోజు అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈ రోజున 15,000 రూపాయలు ఇవ్వటం జరిగింది.